ప్రపంచం మొదలైన కాలంలో మంచి చెడు మధ్య తేడా స్పష్టంగా ఉండేది కాదు. దేవతలు సృష్టిని కాపాడటంలో బిజీగా ఉండగా మనుషులు అహంకారం, కామం, కోపం అనే మాయలో మునిగిపోయారు. ఆ సమయాన శివుడు కైలాసంలో లోతైన ధ్యానంలో ఉన్నాడు. సృష్టి అంతా తాననే అని తెలుసుకున్నా తన సృష్టి దారి తప్పుతున్నది అని ఆయన గమనించాడు. దేవతలలో కూడా కొందరు గర్వంతో మునిగిపోయారు. బ్రహ్మ తాను సృష్టికర్తననే భావనతో శివుని అవమానించే స్థాయికి చేరుకున్నాడు. అప్పుడు శివుడు తన ముని రూపం నుండి ఒక ఉగ్రరూపాన్ని సృష్టించాడు. ఆయనే కాళభైరవుడు. శివుని క్రోధం నుండి జ్వాలలుగా పుట్టిన ఆ రూపం. తలమీద జటాజూటం, చేతిలో త్రిశూలం, డమరుకం, ఖడ్గం, కపాలం, మొత్తం శివశక్తి రూపం. ఆయన కళ్లలో కరోనా ఉన్నా ఉగ్రత కూడా ఉంది. కాళభైరవుడు బ్రహ్ముని అహంకారం నశింపజేశాడు. అది ఒక దండన మాత్రమే కాదు, దేవతలందరికీ ఒక బోధ. శివుడు చెప్పినదే, అహంకారం ఉన్న చోట భక్తి ఉండదు. అలా భైరవుడు శివుని కోపం కాదు, శివుని జ్ఞానం, శివుని న్యాయం, శివుని ధర్మం. ఆ రోజు నుండి భైరవుడు కాలానికి అధిపతి అయ్యాడు. అందుకే ఆయనను కాళభైరవుడు అంటారు. అంటే కాలాన్ని జయించినవాడు. భైరవుడు కేవలం శిక్షించే దేవుడు కాదు, ఆయన కాపాడేవాడు కూడా. తన భక్తులను రక్షించడానికి, తప్పు చేసిన వారిని సరిదిద్దడానికి ఆయన శక్తిగా మారాడు. శివుడు ఎందుకు భైరవుడిని సృష్టించాడు అంటే, ప్రపంచంలో సమతుల్యం కోసం. సృష్టి నిలవాలంటే ధర్మం ఉండాలి, ధర్మం నిలవాలంటే భయం ఉండాలి. ఆ భయమే భైరవుడు. ఎవరైనా దుర్మార్గం చేస్తే భైరవుడు కనబడతాడు. ఎవరైనా భక్తితో ప్రార్థిస్తే భైరవుడు రక్షిస్తాడు. కాలభైరవుని శక్తి అంతమాత్రం కాదు. ఆయన శివుడి నీడ, ఆయన ఆజ్ఞ, ఆయన కృప. శివుడు చిరునవ్వుతో అన్నాడు, భైరవ, నీవు నా ధర్మరక్షకుడు. ఎవరైనా నేను భయపడాలి, కాని నా భక్తులు నిన్ను ప్రేమించాలి. అప్పుడు భైరవుడు తల వంచి నమస్కరించాడు. ఆ దివ్య క్షణంలో సృష్టిలోకమంతా ప్రకాశించింది. అప్పటి నుండి ప్రతి యుగంలోనూ ఎప్పుడు ధర్మం క్షీణిస్తుందో, ఎప్పుడు అహంకారం పెరుగుతుందో, అప్పుడు భైరవుడు అవతరిస్తాడు. భైరవుడు మనకు నేర్పేది ఏమిటంటే, మనలోని భయాన్ని జయించు, మనలోని అహంకారాన్ని కాల్చు, మనలోని దివ్యత్వాన్ని వెలిగించు. అదే నిజమైన భైరవ భక్తి. శివుడు సృష్టించిన భైరవుడు మనలోని అంధకారాన్ని తొలగించడానికి వచ్చిన వెలుగు. శివుడు నవ్వుతూ అన్నాడు, లోకానికి రక్షకుడివి నీవే భైరవా, నా రూపం, నా స్వరూపం నీవే. అప్పటి నుండి భైరవుడు కాలాన్ని కాపాడుతున్నాడు, ధర్మాన్ని నిలబెట్టుతున్నాడు, భక్తులను రక్షిస్తున్నాడు. ఇది శివుడు భైరవుడిని సృష్టించిన నిజమైన కారణం.
భయంతో కాకుండా భక్తితో ఆయనను పూజిస్తే భైరవుడు మన జీవితంలో వెలుగుని నింపుతాడు. శివుడు ఎందుకు భైరవుడిని సృష్టించాడు? శివుడు కైలాసంలో భైరవునితో మాట్లాడుతున్నాడు. ఆయన స్వరం గంభీరంగా, కానీ కరుణతో నిండింది. భైరవ, నువ్వు కాలానికి అధిపతి అయ్యావు. ఇప్పుడు నీ పని భయాన్ని పంచడం కాదు, భక్తులకు ధైర్యాన్ని ఇవ్వడం అని శివుడు అన్నాడు. భైరవుడు తల వంచి, ప్రభు, లోకంలో పాపం పెరుగుతోంది. దానిని ఎలా తగ్గించాలి అని ప్రశ్నించాడు. శివుడు చిరునవ్వుతో చెప్పాడు, ప్రతి మనిషి మనసులో భయం ఉన్నంత వరకు పాపం తగ్గదు. కాని భయాన్ని జ్ఞానంగా మార్చగలవాడు నువ్వే భైరవా. భైరవుడు కళ్ళు మూసుకున్నాడు. అతని చుట్టూ కాంతి విరాజిల్లింది. ఆ కాంతిలో శివుని శక్తి ప్రసరించింది. శివుడు తన త్రిశూలాన్ని భైరవుని చేతిలో ఉంచి అన్నాడు, ఈ త్రిశూలం శిక్ష కాదు, ఇది సమతుల్యం. నువ్వు తప్పు చేసిన వారిని శిక్షించు, కాని నిజమైన భక్తులను ఎప్పుడూ కాపాడు. భైరవుడు సృష్టిలోకి ప్రవేశించాడు. అతని ప్రతి అడుగు పాపాన్ని కాల్చుతూ వెళ్ళింది. ప్రతి దేవత, ప్రతి భక్తుడు ఆయనకు నమస్కరించారు. దేవతలు ఆశ్చర్యపోయారు. శివుడు సృష్టించిన ఈ ఉగ్రరూపం ఎంత దయగలదో మనం ఇప్పుడే తెలుసుకున్నాం అని అన్నారు. అప్పుడు శివుడు మళ్లీ అన్నాడు, భైరవుడు ఉగ్రుడే అయినా ఆయన హృదయం భక్తుల కోసమే కొట్టుకుంటుంది. ప్రతి యుగంలోనూ భైరవుడు కొత్త రూపంలో వస్తాడు. ఒకసారి సైనికుడిలా, మరొకసారి యోగిలా, మరొకసారి మన మనసులోని శక్తిలా. అందుకే ఆయనను జాగరణ దేవుడు అంటారు. మనలోని చీకటిని, మోసాన్ని, అహంకారాన్ని జాగృతం చేయడానికి భైరవుడు మనతో ఉంటాడు. అతని కళ్లలో ఉగ్రత ఉన్నా అది భక్తుల కోసం రక్షణ. అతని శబ్దం గంభీరమైనదైనా అది సత్యం వినిపించడానికి. శివుడు సృష్టించిన భైరవుడు సత్యానికి ప్రతీక, భయానికి అంతం, ధర్మానికి రక్షకుడు. ఇదే భైరవుని రెండవ ఆవిర్భావ రహస్యం, శివుని ధర్మం రూపం. భైరవుడు సృష్టిలోకి అడుగుపెట్టినప్పుడు భూమి మొత్తం ఒక కొత్త శక్తిని అనుభవించింది. దేవతలు నిశ్శబ్దంగా, మనుషులు భయంతో కాని ఆశతో ఆయనను చూశారు. ఒక గ్రామంలో ఓ భక్తుడు తన మనసులో ఏడుస్తూ ప్రార్థిస్తున్నాడు. భైరవ స్వామి, నా జీవితం చీకటిలో మునిగిపోయింది. నాకు దారి చూపించు స్వామి. అప్పుడు ఒక గాలి వీచింది. ఆ గాలిలో కాళభైరవుని స్వరం వినిపించింది. భయపడకు భక్తా, నీ లోపలే వెలుగు ఉంది. భక్తుడు ఆశ్చర్యపోయాడు. స్వామి, నేను నిన్ను ఎప్పుడూ చూడలేదు. కాని నీ స్వరం వినగానే నా హృదయం ప్రశాంతమైంది. భైరవుడు చిరునవ్వుతో అన్నాడు, నన్ను చూడడం కాదు భక్తా, నిన్ను నీవు చూడడం నేర్చుకో. మనసులోని భయాన్ని దహనం చెయ్యి. నిజం మీద నమ్మకం పెంచుకో. అదే నిజమైన భైరవ భక్తి. భైరవుని మాటలు విన్న భక్తుడు మౌనంగా కళ్ళు మూసుకున్నాడు. అతని హృదయంలో వెలుగు పుట్టింది. ఆ వెలుగే భైరవుని కరోనా. భైరవుడు చెప్పాడు, భయాన్ని కలిగించేది నేను కాదు, నిన్ను నీవు మరచిపోవడమే నీ శత్రువు.
ఎవరైనా సత్యానికి దూరమైతే నేను అక్కడ ఉంటాను. ఎవరైనా ధర్మాన్ని అనుసరించాలనుకుంటే నేను వారి మనసులో ఉంటాను. భైరవుడు కేవలం దేవుడు కాదు, ఒక జాగరణ, ప్రతి మనిషిలో ఉన్న సత్యస్వరూపం. ఆ భక్తుడు నేల మీద మోకాళ్ల మీద పడి, స్వామి, నీకు నమస్కారం అని అన్నాడు. భైరవుడు నవ్వి, నమస్కారం కాదు భక్తా, నీ జీవితం ధర్మమయంగా ఉంచడం నేర్చుకో. అది నా పూజ. ఆ రోజు నుండి ఆ భక్తుడు మారిపోయాడు. అతనిలో భయం లేదు, కేవలం శాంతి మాత్రమే ఉంది. ఆ శాంతి భైరవుని కరుణతో పుట్టిన సత్యశాంతి. శివుడు కైలాసంలో ఆ దృశ్యాన్ని చూశాడు. తన కన్నుల్లో ఆనందం మెరిసింది. ఇదే నేను కోరుకున్న భైరవుడు అని ఆయన అన్నాడు. భైరవుడు భయానికి కాదు, భక్తికి రూపం. అతని శక్తి మనలో ఉన్న సత్యాన్ని వెలిగించడమే. శివయ్య భక్తుని జీవితం. భక్తుడు నిద్రలో ఉన్నాడు. ఒక్కసారిగా ప్రకాశం చుట్టూ వ్యాపించింది. శివయ్య రూపం దర్శనమిచ్చాడు. శివయ్య, నీ మనసులో ఉన్న బాధ నాకు తెలుసు భక్తా. నువ్వు అనుకున్నది తప్పుకాదు, కాని సంపద అంటే దేవుడు ఇచ్చిన ప్రేమ కాదని గుర్తుంచుకో. భక్తుడు, శివయ్య, అయితే నాకు ఎందుకు ఇంత కష్టాలు ఇస్తావు? ఎందుకు నా ప్రార్థనలు నెరవేర్చడం లేదు స్వామి? శివయ్య, నీ కర్మ నీకు ఎదురుగా నిలబడి ఉంది భక్తా. నువ్వు గత జన్మలో చేసిన పాపాల నీడ ఇవాళ నీ జీవితంలో కష్టం అవుతుంది. నేను నీకు శిక్ష ఇవ్వడం కాదు, నీ ఆత్మను శుద్ధి చేయడానికి పరీక్షిస్తున్నాను. పార్వతీదేవి, భర్త, ఈ భక్తుడు హృదయం పుణ్యమయమైనది. తన ప్రేమతో నిన్ను పిలుస్తున్నాడు. తన హృదయానికి కాస్త సాంత్వన ఇవ్వు స్వామి. శివయ్య, పార్వతి, ప్రతి కన్నీటి వెనుక భక్తి ఉంటేనే నేను స్పందిస్తాను. ఈ భక్తుడు తన బాధను భక్తిగా మలచుకున్నాడు. అందుకే అతని జీవితం మారబోతోంది. భక్తుడు, స్వామి, అయితే నా పేదరికం, నా బాధ అంతా తొలగుతుందా? శివయ్య, నీ మనసు మార్చినప్పుడు నీ విధి మారుతుంది భక్తా. రేపటి నుంచి నీకు ధనం వస్తుంది కాదు, కాని నీ చుట్టూ ఉన్నవారి మనసు మారుతుంది. నీ జీవితంలో వెలుగు పుడుతుంది, అది భక్తి వెలుగు. పార్వతీదేవి, ఈ భక్తుని గుండెలో శివనామం నింపి ఉంచు స్వామి. ఆ నామమే అతని జీవితం మారుస్తుంది. శివయ్య ఆశీర్వదిస్తాడు. ప్రకాశం మాయమవుతుంది. భక్తుడు లేచి కన్నీళ్లు తుడుచుకుంటాడు. భక్తుడు నిశ్శబ్దంగా, శివయ్య, నీ మాటలు నా హృదయంలో నిత్యం నిలిచిపోతాయి. నేను ఇక డబ్బు కోసం కాదు, నీ ప్రేమ కోసం జీవిస్తాను స్వామి. శివయ్య భక్తుని జీవితం. తరువాత రోజు ఉదయం భక్తుడు శివుని ఆలయం దగ్గర కూర్చొని జపం చేస్తున్నాడు. భక్తుడు, శివయ్య, నీ మాటలతో నా హృదయం మారిపోయింది స్వామి. ఇక నాకు ధనం అవసరం లేదు, నువ్వు ఉన్నావంటే చాలు. అప్పుడే ఒక వృద్ధుడు అక్కడికి వస్తాడు. వృద్ధుడు, బిడ్డా, నిన్ను ఇక్కడ ప్రతిరోజూ జపం చేస్తూ చూస్తున్నాను. ఈ మందిరానికి నువ్వు చేసిన సేవ నన్ను ఎంతో ఆనందపరిచింది. నేను ఒక చిన్న ఆశ్రమం నిర్మిస్తున్నాను, నువ్వు దాన్ని నడిపిస్తావా? భక్తుడు ఆశ్చర్యంగా, నేనా స్వామీ? నేను లాంటి పేదవాడిని మీరు నమ్ముతున్నారా? వృద్ధుడు, నిన్ను నేను కాదు, శివుడు పంపించాడు బిడ్డా.
నిన్ను ఆశీర్వదించాడు, నీ జీవితం ఇక కొత్త దారిలో నడుస్తుంది. భక్తుడు కన్నీళ్లు పెట్టుకుంటాడు, నీలాకాశం వైపు చూస్తూ మాట్లాడుతాడు. భక్తుడు: శివయ్యా, నువ్వు నిజంగా నా హృదయాన్ని విన్నావు స్వామీ. నీ భక్తుడినని గర్వంగా చెప్పుకోగలను ఇప్పుడు. పార్వతీదేవి: భర్త, చూడు, నీ భక్తుడు ఇప్పుడు నవ్వుతూ ఉన్నాడు. అతని కన్నీళ్లు సంతోషం అయ్యాయి. శివయ్య నవ్వుతూ, పార్వతీ, భక్తి అంటే ఇదే. దేవుడు ఇచ్చే సంపద కన్నా మనసులో శాంతి గొప్పది. అతను ఇప్పుడు నిజమైన భక్తుడయ్యాడు. ఆశ్రమం విజయవంతమవుతుంది. భక్తుడు అందరికీ ఆహారం పంచుతాడు, చిరునవ్వుతో జీవిస్తాడు. భక్తుడు: శివయ్య, నిన్ను ప్రేమించే వాడికి లోకసంపద అవసరం లేదు. నీ పేరే సరిపోతుంది, అది జీవితమంతా వెలిగించే దీపం. దేవుడు మన కోరికలు ఆలస్యం చేస్తాడు కాని నిరాకరించడు. భక్తి నమ్మకంగా మారినప్పుడు శివుడు మన హృదయంలో ప్రత్యక్షమవుతాడు.